Abu, thief of Baghdad.
దొంగతనాలా?
అవును, దొంగతనాలు చేస్తూ అబద్ధం ఎలా చెప్తామండి?
నిజమా? ఓకే ఓకే, మీకే సినిమాలో పాట కావాలి?
దొంగ సినిమాలో దొంగ పాట అంటే ఇష్టం. దొంగవా దోచుకో ఏమెత్తుకెళ్తాడు ఏం పాడు, ఆ పాట కావాలండి.
ఎంత దొంగ అయితే మాత్రం దొంగ సినిమాలో పాటే కావాలా? సరే, మీకెవరంటే ఇష్టం?
మీరంటే ఇష్టం, మీరు వేసుకునే నగలంటే ఇష్టం, మీ రవ్వల నెక్లెస్ అంటే ఇష్టం, మీ కంఠాభరణం అంటే ఇష్టం, మీ బంగారు గాజులంటే ఇష్టం.
మీరు నన్ను భలే ఫాలో అవుతున్నారే. అన్ఫార్చునేట్లీ ఆ నగలన్నీ ఈరోజు వేసుకురా.
<laughs> మీరేం ఫీల్ అవ్వకండి మేడం, మీ నగలన్నీ నా దగ్గరే ఉన్నాయి.
మీ దగ్గరున్నాయా? మీరెక్కడున్నారు?
మీ ఇంట్లోనే ఉన్నాను.
Hello hello hello, police!
పోలీసులు.